దేవుని కృప చేత ఆయన సహవాసంలో మనం దేవుడు మన దీవించి, ఆశీర్వదించి, కనికరించి, బలపరిచి, మన ఆశీర్వదించిన వాడు. చిన్న మంద. మనమందరు ఎవరు? మనమందరు ఎవరు? దేవుని గొర్రెలు. దేవుడు గొర్రెలు కాపరి కాబట్టి చిన్న మంద ఇది. ఈ మందని మేపుతాడు ఆయన. గొప్ప చూడు, రేపు మనం రాబోయే సమయంలో కాబట్టి దేవుడు మన ఆశీర్వాదాలు బలపరిచి. చిన్న ప్రార్థన చేసుకుంటామా? మిక్కిలి ప్రేమ నమ్మకం కలిగిన పరలోక తండ్రి, నీ నామానికి మహిమ కలుగును గాక. ప్రత్యేక ప్రభా, నాయన శతాధిపతి కొర్నేలు ప్రభా, నాయన నీ యందు భయభక్తులు కలిగి, అతను ఒక్కడే కాదు ప్రభా, కుటుంబంతో భయభక్తులు కలిగి ఉండి ధర్మకార్యాలు చేసినాడు ప్రభా. ఈ మూడు కార్యాలు చేసినాడు. అవును ప్రభా, మేము కూడా ప్రభా మా యొక్క హృదయంలో మేము ఆరాధిస్తూ, మా కుటుంబంతో నీ సన్నిధిలో వచ్చి నిన్ను ఘనపరుస్తూ ప్రభా, నేను మా తండ్రి మేము కూడా ప్రభా ఇతరులకి తన వలె ఇతరులు ప్రేమించే భాగ్యం మాకు దయచేయమని, ఈ రెండు ఆజ్ఞలు మేము ప్రభా పాటించే భాగ్యం మాకు దయచేయమని, నిత్యుడగు తండ్రిగా, సమాధానకర్తగా, ప్రభువు రాజుగా నిన్నే స్తుతించి ఆరాధించి ఘనపరుస్తుండగా మాకు తోడుగా నడిపించమని ఈ యొక్క ప్రభు దినముల ప్రభా, నాయన చిన్న మందని మేము రేపు వచ్చే వారం ప్రభా మేమందరం కలిసి నిన్ను స్తుతించి ఆరాధించి నీ ప్రభు బల్లలో మేము పాల్పొందుకు భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నా పేట, యేసుక్రీస్తు నా పేట, యేసుక్రీస్తు ప్రార్థన చేసి వేడుకుంటున్నాం ప్రభా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.